నెల్లూరులోని అన్ని మున్సిపల్ పాఠశాలలను ఆధునీకరించి రాష్ట్రంలోనే ద బెస్ట్ గా తీర్చిదిద్దుతామని రాష్ట్ర మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ హామీ ఇచ్చారు. సోమవారం వేకువజామునే మంత్రి నారాయణ నెల్లూరు నగరంలోని రామ్మూర్తినగర్, సుబేదార్పేట, సంతపేట, రంగనాయకులపేట, ఇసుకడొంక, ఆనకట్ట రోడ్డులోని మున్సిపల్ పాఠశాల, ఉర్దూ పాఠశాలలను సందర్శించారు. ఆయా పాఠశాలల్లోని ఆట స్థలాలను పరిశీలించి అనువైన చోట షటిల్, బ్యాడ్మింటన్ కోర్టులను ఏర్పాటు చేయాలని అధికారుల్ని ఆదేశించారు. అనంతరం తిక్కన పార్కులో మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ సూచనలతో ప్రభుత్వ మున్సిపల్ పాఠశాలల్లో ప్రతి తరగతికి ప్రత్యేక గది ఉండేలా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. రాష్ట్రంలోని అన్ని మున్సిపల్ పాఠశాలలను మోడల్ స్కూల్స్ గా తీర్చిదిద్దుతామన్నారు. రాష్ట్రంలోని 123 మున్సిపాలిటీలలో పార్కుల అభివృద్ధి, జిమ్ ఎక్విప్మెంట్ ఏర్పాటు చేస్తామన్నారు. నెల్లూరును దోమలు లేని పరిశుభ్ర నగరంగా తీర్చిదిద్దేందుకు ఈ విధమైన అభివృద్ధి పనులు చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి వెంట మున్సిపల్ కమిషనర్ సూర్యతేజ, ఇతర అధికారులు, స్థానిక ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
అండి, ఈరోజు రాష్ట్రంలో ఉన్న అన్ని పార్కుల్ని డెవలప్ చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. 2014-19 ఎలా ఉన్నాయో అంతకంటే బాగా చేయాలని దాని మీద స్పెషల్ డ్రైవ్ పెట్టాము గ్రీన్ కార్పొరేషన్ ద్వారా, స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ ద్వారా. ఈ నేపథ్యంలో నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా నేను గత 3 రోజుల నుంచి మార్నింగ్ ఈవినింగ్ నేను పార్కులు అన్నీ తిరుగుతున్నాను. 45 పార్కులు ఉంటే దాదాపు 40 పార్కులు తిరిగాను. 54 స్కూల్స్ ఉంటే దాదాపు 50 స్కూల్స్ కంప్లీట్ చేశాను. అక్కడ అధికారులకు ఎక్కడికక్కడ ఆదేశించాను, ప్రతి పార్కులో జిమ్ ఎక్విప్మెంటు, ప్లే ఎక్విప్మెంటు, మళ్ళా కొంత గ్రీనరీ, ఎక్కడన్నా స్పేస్ ఎక్కువ ఉంటే అక్కడ కోర్ట్స్ కూడా వేయించాను. బ్యాడ్మింటన్ కోర్టు కావచ్చు లేదా బాస్కెట్బాల్ కోర్టు. ఈ విధంగా యాక్చువల్గా నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా ఈ యొక్క కార్యక్రమం చేస్తాను. నెల్లూరు సిటీ కాదు, నెల్లూరులో ఉన్న 54 డివిజన్లు చేస్తాను. ఎందుకంటే 54 డివిజన్లు కార్పొరేషను, మంత్రిగా నా బాధ్యత. అంతేకాకుండా రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీలో ఈ విధంగా చేసే ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టాము, అది జరుగుతూ ఉంది. అయితే ఖజానా ఖాళీ, ఖజానాలో డబ్బులు లేవు, లోటు బడ్జెట్, లోటు బడ్జెట్ అని కాదు, నెగటివ్ బడ్జెట్. అంటే అప్పు తేవాలన్నా అలౌ చేయట్లేదు FRBM limit. ఒక ఇంట్లో వ్యక్తి లోన్ తెచ్చుకోవాలంటే వాళ్ళకి ఉండాలి ఎలిజిబిలిటీ. అంటే ప్రభుత్వం కూడా అప్పు తేవాలంటే ప్రభుత్వానికి కూడా ఎలిజిబిలిటీ ఉండాలి. గత ముఖ్యమంత్రి చేసిన 10 లక్షల కోట్ల అప్పుతో ఈరోజు ఈ రాష్ట్రం అప్పు తేవాలన్నా FRBM limit accept చేయట్లా. అయినా ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు దీన్ని ముందుకు తీసుకొస్తూ స్లోగా స్టెప్ బై స్టెప్ యాక్చువల్గా ఆర్థిక పరిస్థితిని మెల్లగా మెరుగుపరుస్తున్నారు.
అందుకని ఈ నేపథ్యంలో యాక్చువల్గా ఈ వర్క్స్ అన్ని టేకప్ చేసాం. ఖచ్చితంగా నెల్లూరు ప్రజలకైతే ఎలక్షన్ ముందు నేనైతే మాట ఇచ్చానో ఆ మాట ప్రకారం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, పార్కులు కానీ, స్కూల్ బిల్డింగ్స్ కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ కంప్లీట్ చేస్తానని మరొకసారి తెలియజేస్తాను. స్కూళ్ళల్లో యాక్చువల్గా ఏంటంటే టీచర్లు లేరండి. 5 క్లాసుల నుండి ఇద్దరు టీచర్లు, ముగ్గురు టీచర్లు ఉన్నారు. అది కరెక్ట్ కాదు. దానికి గౌరవనీయులైన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు కూడా చెప్పాను, ఎన్ని క్లాసులు ఉంటే అన్ని క్లాసులకు అంతమంది టీచర్లు వారిని, వారు కూడా దాన్ని స్పెషల్గా వర్క్ చేస్తున్నారు. మొన్న అసెంబ్లీలో కూడా 2-3 సార్లు ఆ విషయాన్ని ప్రత్యేకంగా ప్రస్తావించి దాని మీదే వర్క్ చేస్తున్నానని చేశారు. అది చాలా శుభపరిమాణం. స్కూల్స్ డెవలప్ కావాలంటే ప్రతి క్లాసుకి ఒక టీచర్ ఉండాలి, అంతేగాని 5 క్లాసులు ఆడబెట్టి ఇద్దరు టీచర్లు పెడితే కాదు. సో మెయిన్గా అది. తర్వాత ప్లే ఎక్విప్మెంట్ పెట్టుకోవడానికి, జిమ్ ఎక్విప్మెంట్ పెట్టుకోవడానికి కొన్ని దగ్గర స్థలాలు ఉన్నాయి, అవన్నీ పెట్టమని ఆదేశించాను. అంతేకాకుండా పిల్లలకి యాక్చువల్గా యాక్టివిటీ రూమ్ కూడా ఉండాలి. కొన్ని దగ్గర ఉన్నాయి కానీ దాన్ని వాడటం లేదు. అవన్నీ కూడా రెక్టిఫై చేయమని చెప్పాను. లేని దగ్గర కూడా అది కట్టడానికి యాక్చువల్గా ఈ స్కూల్స్ 23కి అయిపోతాయి. అయిపోయిన తర్వాత కన్సర్న్ ఎడ్యుకేషన్ మినిస్టర్ గవర్నర్ లోకేష్ గారితో మాట్లాడి అవి కూడా శాంక్షన్ చేసి ఒక మోడల్ ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు యొక్క స్కూల్స్ ఒక మోడల్ స్కూల్స్గా ఇక్కడ ఎడ్యుకేషన్ బ్రహ్మాండంగా ఉండేటట్టుగా రాబోయే 2 సంవత్సరాలు అన్ని స్కూల్స్లో 100% స్ట్రెంత్ ఉండేటట్టుగా నో అడ్మిషన్ బోర్డు పెట్టుగా చేయటమే నా లక్ష్యం. 54 స్కూల్స్ చాలా క్లియర్గా గౌరవనీయమైన మంత్రి గారు ఎడ్యుకేషన్ మంత్రి క్లారిటీ ఇచ్చారు. ఏదైనా ఎమ్మెల్యేలు అక్కడ డెసిషన్ తీసుకోండి, కలెక్టర్తో మాట్లాడని. 54 స్కూల్స్ నెల్లూరులో యాజ్ తీసుకుంటాయి, ఒక్క స్కూల్ కూడా నేను తీసేయను. 54 స్కూల్స్ డెవలప్ చేయటమే నా యొక్క ఎమ్మెల్యేగా నా బాధ్యత. రాష్ట్రం మొత్తం యాక్చువల్గా ఎడ్యుకేషన్ చాలా కీన్గా హీఈస్ వర్కింగ్. అది వాళ్ళు యాక్చువల్గా ఎమ్మెల్యేలకే ఇచ్చారు ఫ్రీడమ్. ఇక్కడలాగానే ఎమ్మెల్యేలు అక్కడ పరిస్థితి నుంచి డెసిషన్ తీసుకోమని వాళ్ళు చక్కగా డెసిషన్ తీసుకున్నారు. అంటే నాకు జనరల్గా హాబీ అంటే 2014-19 కూడా స్కూల్స్ పోయినప్పుడు పిల్లలతో మాట్లాడటం, వాళ్ళు ఏ స్టాండర్డ్లో ఉండారు, ఎలా చదువు చెప్తున్నారని. నేను స్కూల్కి పోతే యాక్చువల్గా పిల్లలు చక్కగా పుస్తకం తీసి చాలా బాగా చెప్తున్నారు. నిజంగా చాలా సంతోషం వేసింది. Thank you.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు సంతోషాలు తెస్తాయి సిఎంఆర్ అండ్ చందన పట్టు వస్త్రాలు.
ప్రతి వేడుకలలో మీరే అట్రాక్షన్.
వేల వెరైటీలు స్వర్ణ కంచి, దేవరాగ కంచి, అక్షయ కంచి, రాగసూత్ర కంచి, కల్పవృక్ష కంచి పట్టు చీరలు.
మనసు దోచే డిజైన్లు, ఆడవారిని అందంగా మలిచే పట్టు మహామందిరం.
లేడీస్ డ్రెస్సెస్ లో top range collections,
Attractive men's wear లో ethnic wear and casual collections.
Kids, boys and girls wear లో క్యూట్ కలెక్షన్స్.
మీ పెళ్లి షాపింగ్ ఉత్సవాన్ని అపురూపమైన అందాలతో, అంతులేని ఆనందాలతో, గొప్ప డిస్కౌంట్స్ తో వేడుకగా జరుపుకోండి.
సందర్భం ఏదైనా మనందరి చాయిస్ సిఎంఆర్ అండ్ చందనలోనే.
అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు నెంబర్ 1 మాల్.
మన సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.